గత ప్రభుత్వం చేపట్టిన ఇళ్ల నిర్మాణాల్లో అవకతవకలపై చర్యలు తీసుకుంటామని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పార్థసారధి పేర్కొన్నారు. పొదలకూరు మండలంలోని చిట్టేపల్లి తిప్ప వద్ద హౌసింగ్ లేఅవుట్ను శుక్రవారం ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చాలా గొప్పగా 30 లక్షల మందికి ఇల్లిచ్చామని చెప్పుకుంటున్నారు. అయితే తిప్పలపైన నీళ్లు నిలిచే వాగుల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చిందని, వీటిలో కూడా చాలా అక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇళ్ల నిర్మాణానికి ఇచ్చే 1,80,000 రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అదనంగా 50,000 రూపాయలు మంజూరు చేసిందని, ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు విడుదలయ్యాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ శాఖ అధికారులు, మండల ప్రజాప్రతినిధులు, మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు. 10 నెలల నుంచి నేను పోరాడుతున్నా. ఇక్కడ పనిచేసినటువంటి హౌసింగ్ ఏఈ వందల కోట్లాది రూపాయలు దాదాపు ఈ ఒక్క మండలంలోనే 10 కోట్లు దోచేశాడు. ఆయన ఇల్లుని ఒక 3 నెలల్లో కాంట్రాక్టర్ కట్టబెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ప్రధాన వైసీపీ నాయకుడు బావమర్దికి కాంట్రాక్ట్ ఇచ్చి ఆయన ద్వారా ఇప్పుడు మనం ఒక 3 ఇల్లు వెళ్ళాం. మీరు అందరూ మీద రిపోర్ట్ ఇస్తే దాన్ని వెలుగులోకి తేకుండా పీడీ ఆఫీసులో తొక్కిపెట్టి ఈ రోజు కూడా ఆ
సింగపూర్, మలేషియాలో ఉండే షేర్ వాల్ టెక్నాలజీ తీసి ఇల్లు కట్టించాడు. అపార్ట్మెంట్ మేము పోయి చూస్తే మనం ఏవైతే ప్రైవేట్ అపార్ట్మెంట్ లక్షలు పెట్టి కొంటామో అటువంటి అపార్ట్మెంట్ లాగా వాళ్ళు కట్టించారు. అంత టెక్నాలజీ. వాటిని కూడా 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆపేసేసాడు. ఆయన చేసిన పాపాలు ఒకటి కాదు, ఈరోజు అనుభవించక తప్పదని చెప్పేసి మనం చేసుకుంటూ మీరందరూ ధైర్యంగా ఉండండి, పోరాడతాం. నష్టపడిన వాళ్ళందరికీ వాళ్ళ కష్టాలని, సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మంత్రి గారి చుట్టూ, ముఖ్యమంత్రి గారి చుట్టూ నేను తిరుగుతూనే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అని నమ్మకంతో జీవిస్తూ ఉంటారు. అటువంటి పేదలు కట్టే ఇళ్ళని ఎంత నిర్లక్ష్యంతో కేవలం ఇది దోపిడీ చేయడానికి ఒక పథకంగా భావించారు తప్పితే ఇది పేదవాళ్ళు 10 కాలాల పాటు నివసించాల్సిన ఇల్లు, దీనికి రోడ్లు కానివ్వండి, మంచిలు కానివ్వండి, లేదా పక్కాగా చక్కగా ఒక 10 కాలాల పాటు నిలబడే విధంగా కట్టాలనే ఆలోచన లేకోకుండా ఏ విధంగా కట్టారో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాను. దీనికి తోడు కొంతమంది అధికారులు కూడా సహకరించటం. నేను ఇందాక ఒక గ్రామంలో చూసాం, ఎస్టీలకి డబ్బులు వేసి ఒక్క ఇటుకు కూడా అక్కడ పెట్టుకోకుండా బేస్మెంట్ కట్టేసినట్టు ఒక రికార్డు సృష్టించి ఒక 50,000 60,000 వాళ్ళ అకౌంట్లో వేసేసి ఆ అకౌంట్లో డబ్బులన్నీ కూడా ఎవరో కొంతమంది వ్యక్తులు తీసేసుకుని పోవటం ఎంత నీచమో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాం. ఈ విధంగా ఈ హౌసింగ్ కార్యక్రమాన్ని, ఇళ్ల స్థలాల కార్యక్రమాన్ని కూడా పూర్తిగా అవినీతిమయం చేసేసి పేదల పొట్టకొట్టారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పేసి మనం చేస్తాను. తప్పకోకుండా వీళ్ళందరికీ న్యాయం చేయడానికి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా మనం చక్కగా ఇల్లు నిర్మించి ఇవ్వాలి, ఎటువంటి అవినీతి లేకోకుండా. ఇప్పుడు దాకా కట్టిన ఇళ్ల మీద ఎంక్వైరీ వేయండి, టెక్నికల్ గా అది కరెక్ట్ గా కట్టారా లేదా, సిమెంట్ కరెక్ట్ గా వాడారా లేదా, అన్నీ కూడా చూడండి అని చెప్పేసి ఇప్పటికే ఎంక్వైరీ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద కూడా జరుగుతూ ఉంది. మరి మన జిల్లా రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఏదైతే ఇల్లు కట్టారో, ఇప్పుడు మన ముందున్న సమస్య ఏంటంటే అవినీతి జరిగింది, దోచేశారు, కడుపు నింపుకున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి? కొన్ని వేల మంది ఈ ఊర్లో నాకు తెలిసి దాదాపు 1142 ఇళ్ల స్థలాలు ఇచ్చారు. 902 మంది ఇల్లు నిర్మాణం మొదలుపెట్టారు. రెండు రకాలుగా ఏంటి, వాళ్ళ ఇల్లు వాళ్ళే కట్టుకున్నారు 475 మంది. వాళ్ళు మేస్త్రి పెట్టి కట్టించుకున్నారు, లేకపోతే ఎలా కట్టించుకున్నారో ప్రభుత్వం తెలియదు, కానీ 475 మంది వాళ్ళకు వాళ్ళే కట్టించుకున్నారు ఆప్షన్ 1 and 2లో. అదేవిధంగా 427 మంది ఆప్షన్ 3లో ఎవరికో థర్డ్ పార్టీకి ఇచ్చేసి వాళ్ళ ద్వారా నిర్మాణం చేయించుకున్నారని చెప్పేసి మనం చేస్తాం. ఎవరైతే ఈ ఇళ్ళన్నీ కూడా తప్పుకోకుండా ఒక సాంకేతిక కమిటీని వేసి ఒక పేరెన్నికగన్న ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మరి టీంను పంపించి ఈ కట్టిన స్ట్రక్చర్స్ ఏదైతే ఉన్నాయో ఇంకా ఫర్దర్గా స్లాబ్ వేసేసి నివాసయోగ్యం కాదా, నివాసయోగ్యమా కాదా అని చెప్పేసి పరిశీలించి నివాసయోగ్యం అయితే మీ అందరికీ కూడా ఇల్లు పూర్తి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా ఒకవేళ అది నివాసయోగ్యం కాదు, నిర్మాణంలో లోపం ఉంది, కరెక్ట్గా ఫౌండేషన్ లేదు, లేకపోతే సిమెంట్ వాడలేదు అని కనుక రిపోర్ట్ ఇస్తే ఎవరైతే కట్టారో, అంటే ఆప్షన్ 3లో థర్డ్ పార్టీ ఏజెన్సీస్తో ఎవరైతే కట్టించుకున్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళ మీద కేసులు పెట్టైనా సరే వాళ్ళని లాక్కొచ్చి ఆ ఇల్లు నిర్మాణం ఏ విధంగా పూర్తి చేయాలో ఆలోచిస్తామని చెప్పేసి కూడా మీకు మనం చేస్తామని నేను తప్పుకోకుండా. ఎందుకంటే ఈ రెవెన్యూ ఇందాకే పోలీసులతో కూడా మాట్లాడారు ఎమ్మెల్యే గారు, నేను కూడా కలిసి ఇమ్మీడియట్ గా కేసులు రిజిస్టర్ చేయండి. ఇప్పుడు దీని తర్వాత కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ ఉంది, దాంట్లో చాలా స్పష్టంగా చెప్తాం, ఎవరైతే అవినీతికి పాల్పడి ఈ గృహ నిర్మాణాన్ని అబాసు పాలు చేశారో, పేదలకు అన్యాయం చేశారో వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని తీసుకొచ్చి రెవెన్యూ రికవరీ యాక్ట్ ఏదైతే ఉందో వాళ్ళ ఆస్తుల నుంచి అయినా సరే అది కలెక్ట్ చేసి ప్రభుత్వానికి జమ చేసే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తామని కూడా మనం చేస్తాం. అదేవిధంగా లేదు ముందుకొచ్చి సరే తప్పు జరిగిందండి, అది కరెక్ట్ చేస్తాం మేము, చక్కగా టెక్నికల్ గా మేము కడతాము, నిబంధనల ప్రకారం కడతామని చెప్పేసి ఒకవేళ ముందుకొచ్చి కంప్లీట్ చేస్తే వాళ్ళకి కంప్లీట్ చేపించి ఆ ఇల్లు మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, గ్రామాల్లో 3 సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందే మనం.
అదేవిధంగా గత ప్రభుత్వం 1,80,000 రూపాయలే ఒక యూనిట్ కాస్ట్ ఇస్తే మనం 2.5 లక్షల రూపాయలు, 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం అనేది, 1,00,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇచ్చి తర్వాత డ్వాక్రా మహిళలకి అదనంగా రుణ సౌకర్యం కల్పించడానికి మరి నిర్ణయించింది ప్రభుత్వం అని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదైతే ఈ సగంలో మిగిలిపోయిన ఇల్లు ఉన్నాయో మన ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మరి అదనంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి 50,000, 50,000, 75,000, 1,00,000 రూపాయలు అదనంగా కూడా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాను. కొంతమంది మిత్రులు చెప్పారు నేరుగా అకౌంట్లు వేస్తున్నారని చెప్పేసి. ఇప్పుడు ఎండీ గారికి చెప్పాను నేను, ఏ నియోజకవర్గంలో అయినా సరే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏదైతే అదనంగా వస్తుందో అవి ఎమ్మెల్యేల ద్వారా ఎమ్మెల్యేల సమక్షంలో, లబ్ధిదారుల సమక్షంలో నేరుగా ఇచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు ఎండీ గారికి చెప్పడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారి అనుమతి కూడా తీసుకుని అదే విధానం పాటిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఇందాక